హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రూప రాజు కోసం ఒక చోట వచ్చి కూర్చొని ఎదురు చూస్తూ ఉంటుంది. రాజు ఇంకా రాడేంటి? నేను ఎంతసేపు రాజు కోసం ఎదురు చూడాలి? ఎప్పుడైనా నేను కలవాలి అంటే రాజు నాకంటే ముందుగా వచ్చి నా కోసం ఎదురు చూసేవాడు. కానీ ఇప్పుడు నేను కలుస్తానని చెప్పాను, అయినా సరే వినిపించుకోకుండా చూడు ఎంత లేట్ చేస్తున్నాడో, అంటే చూడు ఎలా తయారయ్యాడు రాజు అని అనుకుంటూ తనలో తాను ఇలా మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆలోచిస్తూ మళ్ళీ నవ్వుకుంటూ ఉంటుంది. అయినా సరే రాజు కోసం ఇలా వెయిట్ చేయటం నాకు చాలా హ్యాపీగా ఉంది. రాజు కోసం ఇలా వెయిట్ చేస్తూ ఉంటే ఎంత హాయిగా ఎంత ఆనందంగా ఉందో అని నవ్వుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అప్పుడు నా కోసం కూడా రాజు ఇలాగే వెయిట్ చేసేవాడు కదా, తను కూడా ఇలాగే ఆనందపడేవాడేమో అని అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా నేను ఎంతో ఆనందంగా ఉన్నాను, ఈ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి అని అనుకుంటూ ఉంటుంది. రాజు వస్తే ఇప్పుడు నేను ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి రాజుతో, ఎలా నేను ఫస్ట్ మాట్లాడాలి, నేను మాట్లాడాలా లేదంటే రాజుయే నన్ను మాట్లాడతాడా? ఒకవేళ రాజు నాతో మాట్లాడితే ఎలా పిలుస్తాడు నన్ను? రూప అని డేర్గా పిలుస్తాడా లేదా ముందులాగా అమ్మాయి గారు అని పిలుస్తాడా? అసలు నన్ను ఎలా ఫస్ట్గా రాజు పలకరిస్తాడో నాకు తెలియట్లేదే అని కంగారు పడుతూ రూప అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఛ, ఏం చేయాలో తెలియట్లేదు. రాజు ఎప్పుడు వస్తాడో, ఎంతసేపు ఎదురు చూడాలి రాజు, రా రాజు, నీకోసం వెయిట్ చేస్తున్నాను రాజు అని రూప అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడ రాజు బైక్ మీద వస్తూ ఉంటాడు. అప్పుడు రూప ఇలా అనుకుంటూ ఉంటుంది, రాజు కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను, అయినా రాజుకి నేను మాట్లాడటం నచ్చుతుందో లేదో, అయినా నేను మాట్లాడాలి అనుకుంది. పింకీ కోసం గోపి కోసం కదా, వాళ్ళిద్దరి కోసమైనా మేము ఖచ్చితంగా మాట్లాడి తీరాల్సిందే. అంతేకాదు కానీ మేమిద్దరం కలవటానికి కూడా ఛాన్స్ దొరుకుంటే బాగుండు, రాజు నాతో ప్రేమగా మాట్లాడితే బాగుండు, మాట్లాడు రాజు నాతో అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది రూప. ఇక అప్పుడే రాజు ఆలోచిస్తూ ఇంకా అలా బైక్ మీద వస్తూ ఉంటాడు. రూప మాత్రం టెన్షన్ పడుతూ, రాజు నీతో ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి అని చాలా కంగారుగా ఉంది రాజు, వచ్చేసి రాజు అని అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఒక చోట కూర్చోలేక నించోలేక తిరగలేక రూప టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రాజు బైక్ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. రూప చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మో రాజు బైక్ సౌండ్ వస్తుంది అంటే రాజు వచ్చేస్తున్నాడు అని అనుకుంటూ ఆనందపడుతూ ఉంటుంది. వెంటనే ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మో రాజు వస్తున్నాడంటే ఒక రకంగా ఆనందంగా ఉంది, కానీ ఇంకొక వైపు టెన్షన్గా అనిపిస్తుంది, ఏంటి ఈ కంగారు అని రూప ఆలోచిస్తూ ఉంటుంది. రాజు బైక్ సౌండ్ వింటూ ఉంటే నాకేదో మ్యూజిక్లా వినిపిస్తుంది, ఎంతో హాయిగా అనిపిస్తుంది అని రూప అనుకుంటుంది. ఇక వెంటనే రాజు బైక్ సౌండ్ ఇంకా దగ్గరికి వచ్చేసే కొద్దీ ఎక్కువ సౌండ్ వినిపిస్తూ ఉండటంతో ఎంతో ఆనందపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. రాజుతో ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి అనేసి. వెంటనే రాజు బైక్ అక్కడ వచ్చి ఆగుతుంది. రూప ఇంకా వెనక్కి తిరిగి రాజుకి వెనక్కి తిరిగి నిలబడి చూస్తూ ఉంటుంది. కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు రాజుతో నేను ఎలా మాట్లాడాలి, రాజు నాతో మాట్లాడతాడా, నేను రాజుని మాట్లాడాలా, అసలు మాట్లాడతాడా మాట్లాడడా, నన్నేమైనా కోపగించుకుంటాడా అని ఆలోచించుకుంటూ రూప వెనక్కి తిరిగి నిలబడి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. వెంటనే రాజు బైక్ అక్కడ ఆపేసి అక్కడికి వచ్చేస్తూ ఉంటాడు. రూప వైపు చూస్తూ అక్కడికి వచ్చేసి రూప వెనకాల నిలబడి రూప వైపు చూస్తూ ఉంటాడు. రూప మాత్రం చూడనట్టుగా అలాగే వెనక్కి తిరిగి నిలబడి ఉంటుంది. రాజు చూస్తూ ఉన్నా సరే తను మాత్రం చూడనట్టుగా సైలెంట్గా నిలబడి చూస్తూ ఉంటుంది రూప. రాజు ఏమో అలా చూస్తూ ఉంటాడు. రూప వైపు ఎంతసేపు చూసినా ఇలా రూప చూడట్లేదని చెప్పి రాజు ఇలా అనుకుంటాడు. ఏంటిది, అమ్మాయి గారు నన్ను చూసారా, చూడకుండానే అటువైపు తిరిగారా, లేదంటే చూసి అటువైపు తిరిగారా, మరి ఎందుకు ఇటువైపు ఇంకా తిరగట్లేదు, అంటే నేను వచ్చానని గమనించే అలా చేస్తున్నారా అని రాజు అనుకుని కొంచెం ఇలా సౌండ్ చేస్తాడు. ఇక అప్పుడే రూప కూడా అదే సౌండ్ చేస్తుంది. అప్పుడు రాజు ఇదేంటి ఇలా చేస్తుంది అమ్మాయి గారు అని అనుకుంటూ ఇలా దగ్గిన సౌండ్ చేస్తాడు. ఇక అప్పుడు రూప కూడా దగ్గుతుంది. ఓ నాకు ఇప్పుడు అర్థమైంది, ఇదంతా కావాలని చేస్తున్నారు అమ్మాయి గారు మీరు, నేనేం మాట్లాడాలని మీరు అనుకుంటున్నారా, నేనేం మాట్లాడను అని రాజు అనుకుంటాడు. వేరే మళ్ళీ వెంటనే రూప ఇలా ఆలోచిస్తుంది. ఆహా, నేను మాట్లాడాలని నువ్వు చూస్తున్నావు, నేనెందుకు మాట్లాడతాను, నేను మాట్లాడను అని ఇద్దరు సైలెంట్గా నిలబడి ఎవరు ముందు మాట్లాడుకుంటారా అనేసి అలాగే చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు రూప సైలెంట్గా ఉంటుంది. ఇక రాజు కాసేపు ఆలోచించి, లేదు నేను వెళ్ళిపోతాను, తనకి అంతా ఉంటే నాకెంత ఉండాలి, అయినా మాట్లాడకపోతే నేనెందుకు వెయిట్ చేయాలి అని రాజు వెళ్ళిపోతామని అనుకుంటాడు. రూపనేమో ఆలోచిస్తూ, అమ్మో రాజు నేను మాట్లాడకపోతే వెళ్ళిపోయినా వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడా అని అనుకుంటూ రూప టెన్షన్ పడుతూ నేనే మాట్లాడాలేమో అని అనుకుంటూ ఉంటుంది. రాజు ఇలా అనుకుంటాడు, అమ్మో వెళ్ళిపోతే బాగానే ఉంటుంది, కానీ అక్కడ గోపి గారి పరిస్థితి ఇంకా కాబట్టి అందుకే నేనైనా అమ్మాయి గారితో మాట్లాడాలి అని అనుకుంటాడు రాజు. ఇక వెంటనే ఒక్కసారిగా ఇద్దరు ఒకేసారి తిరిగి అప్పుడు ఇలా చెప్పండి అని ఇలా ఒకేసారి అంటారు. అప్పుడే ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు కాసేపటికి. ఇక అప్పుడు రాజు అలా చూస్తూ ఉంటే రూప కూడా అలా చూస్తూ ఉంటే చెప్పండి అని అంటాడు రాజు.
అప్పుడు
రూప అంటుంది, ఏం చెప్పాలి అని అంటుంది. నువ్వే చెప్పు అని అంటే, నువ్వే చెప్పు అని అంటే ఇద్దరు అలా అనుకుంటూ ఉంటే అసలు దేనికోసం వచ్చాం మనం, అది మాట్లాడకుండా నువ్వే చెప్పు నువ్వే చెప్పు అంటావేంటి అని అంటూ రూప అంటుంది. అలా అనేసరికి అది పెళ్లి గురించి మాట్లాడటానికి కదా వచ్చింది అని అంటే, నేను మనిద్దరం కలవటానికి వచ్చానులే అని అంటుంది రూప. అదేంటి అని అంటే, అదే మరి నేను కూడా పెళ్లి గురించి మాట్లాడటానికి కదా వచ్చాను అని రూప అంటుంది. అదే ఆ పెళ్లి గురించే మాట్లాడదామని అని రాజు చెప్తాడు. అయితే మీ నాన్నగారు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే ఎలా అంటే మా ఇంట్లో వాళ్ళు అందరూ ఒప్పుకుంటారు అని అంటూ రూప అంటుంది. వెంటనే ఇలా అంటుంది, అత్తయ్యకి మావయ్యకి నా మీద చాలా కోపంగా ఉందా రాజు అని అడిగితే అప్పుడు వాళ్ళకి నీ మీద ఎందుకు ఉంటుంది కోపం, ఏముండదు అని అంటూ రాజు అంటాడు. అప్పుడు రూప ఇలా అంటూ ఉంటుంది, నాకు తెలుసు రాజు అందరూ ఎలా ఫీల్ అవుతున్నారో అని అంటూ ఉంటే పెళ్లి గురించి మాట్లాడండి అని రాజు అంటే అప్పుడు రూప ఇలా అంటుంది, అదే రాజు వాళ్ళిద్దరి పెళ్ళి జరిపించాలి, అందరూ ఏమంటున్నారు అంటే మా సైడ్ నుంచి అందరూ ఓకే, కానీ మీ సైడ్ నుంచే మీ నాన్నగారు కూడా ఏమంటారో అని ఆలోచిస్తున్నామంటే మా నాన్న కూడా అంతే, ఒక్కసారి మాట ఇచ్చారు అంటే అది ఖచ్చితంగా తీరుస్తాడు అని అంటూ రూప అంటుంది. అప్పుడు రాజు ఇలా అంటాడు, పెళ్లి చేయటం నాకు ఒక లెక్క కాదు, నేను చేసేవాడిని, కానీ అలా చేసుకుంటే ఎంత పెద్ద ప్రమాదమో, ఎలా జరుగుతుందో, జీవితం ఏమైపోతుందో నాకు బాగా తెలుసు. అందుకనే నేను ఆ విషయంలో అలా చేయదలుచుకోలేదు, అందరూ అంగీకారంతో పెళ్లి జరిపించాలి అని అనుకుంటున్నాను అని రాజు అంటాడు. అవును రాజు అదే కరెక్ట్ అని రూప అంటే, అంతేకాదు ఒకవేళ అలా చేశాము అంటే జీవితంలో వాళ్ళు చాలా దెబ్బతింటారు, అసలు ఆనందంగా ఉండలేదు కాదు కదా, చాలా పెద్ద ప్రమాదాలు కూడా వస్తూ ఉంటాయి, దానివల్లే నేను ఇలా నిర్ణయం తీసుకున్నాను, అందుకనే చెప్తామని అని అంటూ రాజు అంటే రూప కూడా అలా చేయటమే కరెక్ట్ రాజు అని అంటూ రూప చెప్తుంది. ఇంకా ఆయన చాలా పెద్ద డిస్టర్బెన్సెస్ కూడా వస్తాయి, అవన్నీ నేను ఎదురు దెబ్బలు తిన్నాను కాబట్టి నేను ఆలోచిస్తున్నాను అని రాజు అంటాడు. ఇక అలా చూస్తూ ఉంటుంది రూప సైలెంట్గా. అన్నీ తనకి రూపకి మధ్యన డిస్టర్బెన్సెస్ గుర్తు తెచ్చుకొని రాజు అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే రూప కూడా సైలెంట్ అయిపోతుంది. రాజు నాకు పట్టిన పరిస్థితి నా తమ్ముడికి రాకూడదని, అంతేకాని నేను ఇలా చేస్తున్నాను కానీ రెండు కుటుంబాలు కలవటం మాత్రం ఉండదు అని అంటూ రాజు అంటే రూప అలా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక రాజు ఇలా అంటాడు, ఇంకా అంతే కదా, మీరు తీసుకున్న నిర్ణయం ఓకే కదా అని అంటూ రాజు అంటే సరే రాజు అని అంటూ రూప అంటుంది. ఇక నాతో మాట్లాడవా రాజు అని అంటే ఇంకా మాట్లాడుకోవటానికి ఏముంది, మాట్లాడేశాను కదా అనేసి రాజు సరే నేను వెళ్తాను అనేసి ఇలా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక నేను ఒక్కదాన్ని ఎలా వచ్చాను, ఎలా వెళ్తావు అని అడగడా అని అనుకుంటూ రూప ఆలోచిస్తూ ఉంటుంది. రాజు కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ ఆగిపోతాడు. ఎలా వచ్చారు మీరు అని అడిగితే నేనా క్యాబ్ బుక్ చేసుకొని వచ్చాను అంటే ఇప్పుడు ఎలా వెళ్తారు అంటే ఇప్పుడు ఎలా వెళ్ళాలో తెలియదు, నువ్వు వస్తున్నావు కదా నీవు తీసుకెళ్తావని అనుకున్నాను అంటే రాజు అంటాడు. అలా ఎలా అనుకుంటారు అని అంటూ రాజు అంటాడు. రూప అలాగే చూస్తూ ఉంటుంది. నేను ఎలా వెళ్ళాలో తెలియట్లేదు, అయితే ఇప్పుడు నువ్వు దింపవా నన్ను అని అడిగితే లేదు మీరే ఎలా వచ్చారో అలా వెళ్ళిపోండి అంటే చాలా భయంగా ఉంది రాజు, చూసావా అక్కడ దాకానే క్యాబ్స్ వస్తున్నాయి, అక్కడ నుంచి మీరే నడుచుకుంటూ వెళ్ళండి అంటున్నారు, ఇక్కడ చూసావా లోన్లీ ప్లేస్ ఎవరూ లేరు, చాలా భయంగా ఉంది రాజు, నన్ను అక్కడ దాకా దింపేయచ్చు కదా, ఏ నన్ను ఎప్పుడు నువ్వు దింపలేదా రాజు అని అంటూ ఉంటే రాజు అలా సైలెంట్గా చూస్తూ ఉంటాడు. ఇంకా అయినా ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంటాడు. వాళ్ళ చిన్నప్పుడు కొడుకు గురించి డిస్టర్బ్ చేస్తుంది కదా, వాడి ముఖం చూడను, వాడిని చూడలేను నేను అని అంటూ ఏడుస్తూ రూప చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రాజు వెళ్ళిపోయేసరికి ఇదేంటి రాజు నన్ను నిజంగానే వదిలేసి వెళ్ళిపోయాడు, ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి అని రూప అనుకుంటుంది. ఇక నువ్వు తీసుకెళ్ళకపోతే నేను ఇక్కడే ఉంటాను అని అంటూ గట్టిగా అరుస్తుంది. అయినా సరే రాజు వెళ్ళిపోతాడు. కొంచెం దూరం వెళ్ళిపోయాక గుర్తు తెచ్చుకుంటాడు. అమ్మో నేను తీసుకెళ్ళాలని మొండిగా ఇక్కడే ఉంటే కష్టం కదా అని అనుకుంటాడు. అయినా మందరం విషయంలో తను చేసిన తప్పు నేను చేయకూడదు అనుకుని మళ్ళీ రివర్స్లో రాజు వచ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రూప ఆలోచిస్తూ బైక్ సౌండ్ విని ఇంకా అక్కడి నుంచి పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. నువ్వే నన్ను ఇలా చేస్తావా, చూడు నేనేం చేస్తాను అని రూప పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. ఇంకా రాజు వచ్చి అమ్మాయి ఇంకా ఏమండి ఏమండి ఎక్కడున్నారండి మీరు అని అరుస్తూ ఉంటే ఇంకా గట్టిగా రూప నన్ను కాపాడండి నన్ను కాపాడండి అని అరుస్తూ ఉంటుంది. ఎక్కడున్నారండి మీరు ఎక్కడున్నారని రాజు వెతుకుతూ ఉంటే మెల్లగా నవ్వుతూ వెనక నుంచి వచ్చి హే రైస్ పీస్ అని అంటే రాజుకి చాలా కోపం వచ్చేసి సీరియస్గా రూప వైపు చూస్తూ ఇంకా పదండి అని కోపంగా అక్కడి నుంచి తీసుకొని వెళ్తూ ఉంటే రూప రాజు వెనకాలే వెళ్తూ రాజుని ఫాలో అవుతూ రాజు ఎలా చేస్తే అలా చేస్తూ అలాగే నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక బైక్ దగ్గరికి వెళ్ళిన తర్వాత రాజునే చూస్తూ ఉంటుంది. రాజు సీరియస్గా బైక్ స్టార్ట్ చేస్తే ఇంకా అప్పుడు బైక్ ఎక్కి ఇద్దరూ వెళ్ళిపోతారు.